కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కొత్త రేట్లు అమలు చేయాలి, కొత్త రేట్లు అమలు చేయాలి, కొత్త రేట్లు అమలు చేయాలి. బోనస్ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి. యూనిఫామ్ 2020 యూనిఫామ్ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. యజమాని జూలియం నశించాలి, నశించాలి, నశించాలి. నా పేరు పోగనాడు సుబ్బారావు. మేము జీసీసీలో పనిచేసి కళాశీలం అమాలీలం. మాకు సమస్యల్లా మాకు కొత్త రేట్లు అమలు అవ్వాల్సింది. 2020 సంవత్సరంలో కొత్త రేట్లు అమలు అవ్వాల్సింది. దాన్ని ఇంక్వినేట్ చేస్తలేదు మా జీసీసీ యాజమాన్యం అంతా మమ్మల్ని పట్టించుకోకుండా కింద సివిల్ సప్లైకి అమలు అవుతున్నా కానీ మాకు ఎటువంటి ఇది లేకుండా చేస్తున్నారు. 19 కింటాకు 19 రూపాయలు ఇచ్చి 22 రూపాయలు అమలు చేస్తున్నాం అని చెప్పేసి కింద సివిల్ సప్లైలో చేస్తున్నారు. కానీ మాకు ఇప్పుడు వచ్చి దాని జీవో కానీ ఏమీ పంపకుండా మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దాని గురించి ఏజెన్సీ 7 మండలాలు 11 మండలాల్లో పనిచేస్తున్న హమాలీలు అందరం కలిపి 15వ తారీఖు నుంచి సమ్మె చేయడానికి నిర్ణయించుకున్నాం. మా సమస్యల్లో ఈ 300 మంది కార్మికుల సమస్యల్లో మన ఒక తూర్పుగోదావరి జిల్లాలో 300 మంది ఇంచుమించు 300 మంది కార్మికులు ఉన్నాం. మా సమస్యల్లో ఈ కొత్త రేట్లు అమలు అవడం కానీ, మాకు రావాల్సిన బోనస్ కానీ, 2 జతల బట్టలు, వీటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదే మా సమస్య.
రేట్లు గిరిజన కార్మికులకు, సివిల్ సప్లైలో ఇచ్చిన రేట్లు గిరిజన కార్పొరేషన్ కార్మికులకు, సివిల్ సప్లైలో ఇచ్చిన రేట్లు గిరిజన కార్పొరేషన్ కార్మికులకు 2020 సంవత్సరానికి బోనస్ బట్టలు, 2020 సంవత్సరానికి బోనస్.
స్టార్ట్ చేయండి.
ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా 7 ఐటీడీఏలకి సంబంధించిన గిరిజన కార్పొరేషన్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా సమ్మె చేయటం మొదలుపెట్టాం. రాష్ట్రం మొత్తం మీద సివిల్ సప్లై కార్మికులకు ఈ సంవత్సరం జనవరిలో రేట్లు పెంచి కొత్త జీవోని విడుదల చేశారు. గతంలో 28.5 ఒక కింటాకు ఎగుమతి దిగుమతికి ఇచ్చేవారు. దానికి సుమారు 5 రూపాయల వరకు పెంచి 33 రూపాయలు చిల్లరిస్తూ ఉన్నారు. కానీ ఏదైతే ఈ రంపచోడవరం, పాడేరు, కన్నాపురం, చింతూరు, శ్రీశైలం, ఇలాంటి పార్వతీపురం ఈ ఐటీడీఏల ద్వారా జీసీసీ కార్పొరేషన్ల పరిధిలో పనిచేస్తున్న కార్మికులకు మాత్రం ఈ జీవోను అమలు చేయడం లేదు. దాని నిమిత్తం గత 11 మాసాలుగా మా నాయకులు ఎండి గారితో మాట్లాడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి కాలం వెళ్ళబుచ్చారు. అందుకే కార్మికులందరూ కూడా అన్ని ఐటీడీఎల్ పరిధిలో ఉన్న జీసీసీ కార్పొరేషన్ కార్మికులందరూ కూడా ఈ రోజు నుండి సమ్మె చేయడం మొదలుపెట్టాం. మా డిమాండ్లు పూర్తి స్థాయిలో నెరవేరితే తప్ప ఈ సమ్మె విరమింపజేయమని.